శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన నివాసంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పై మీడియా సమావేశంలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇటీవల కాలంలో తన క్వారీపై దుండగులు కత్తులతో తనను అంతమొందించేందుకు
అందరికీ నమస్కారాలు. ఈ రోజున
కత్తులతో దాడి చేయుటకు ప్రయత్నించారని, ఆ దాడిని ఖండిస్తూ రాజకీయంగా తన ఎదుగుదలను ఓర్వలేక తనపై హత్యాయత్నం కుట్రలు పన్నుతున్నారని మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన అనుచరులు తనను రాజకీయంగా అంతమొందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై MLA Shri Daggumati Venkatakrishna Reddy media సమావేశంలో మండిపడ్డారు.
మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికి కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ సహకారాలతో గత 14 నెలల కాలంలో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మీ అందరి సూచనలు, మీ అందరి ఆలోచనలు కావలి ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిరంతరం కూడా ప్రజలకి సేవ చేస్తూ
ప్రతిపక్షంగా ప్రశ్నించాల్సిన పార్టీ ఇటువంటి చర్యలు సరైన పద్ధతి కాదని MLA Shri దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో తనపై జరిగిన హత్యాయత్నం కుట్రగా భావిస్తూ మీడియా సమావేశంలో ఖండించారు.
ప్రజలకి జవాబుదారీతనాన్ని అందిస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ పరమావధిగా భావించి ఈ 14 నెలల కాలం నుంచి కూడా కావలి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలిలో ఇప్పటికీ 287 కోట్ల రూపాయల నిధులు ఈరోజు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల డిపార్ట్మెంట్లలో వర్కులు చేస్తూ కావలిని ఒక అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి తరుణంలో కావలికి ఏమైందో, కావలి గడ్డకి శాపం వచ్చిందో, దిష్టి తగిలిందో తెలియదు, కానీ ప్రతిపక్షాలు పాలకపక్షానికి అండగా ఉండాల్సిన తరుణం, కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని పక్కన పెట్టి అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తూ నిరంతరం వ్యక్తిగత దూషణలకి దిగుతూ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రని పోషించడంలో విఫలమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఈ రోజున కావలిలో ఈ 14 నెలల కాలంలో నిరంతరం కూడా అభివృద్ధికి అడ్డుకట్టేస్తున్నారు. మోకాలు అడ్డుతున్నా, ఎన్ని సమస్యలు ఎదురైనా, రాజకీయాల్లో అణగదొక్కాలనే ప్రయత్నాలు ఎన్ని జరిగినా మన దృక్పథం కావలి అభివృద్ధి ధ్యేయంగా నన్ను నమ్మినటువంటి నా ప్రజల కోసం, నన్ను నమ్మి నాకు స్థానం కల్పించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోసం, మా యువ నాయకుడు లోకేష్ కోసం అవమానాలను, బాధలను, కష్టాలను దిగమింగుతూ కూడా పెదాల మీద చిరునవ్వు, హృదయంలో బడబాగ్ని పెట్టుకుని ఈరోజు నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమయ్యాం. కావలి ప్రజలకు నేను జవాబుదారీగా ఉండాలి కాబట్టి నా క్రషర్ మీద జరిగిన దాడి విషయాన్ని కావలి ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ రోజున ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. నా క్రషర్ మీదకి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడైనటువంటి వేణు, సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వ్యక్తి, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గైడ్ లైన్స్తోనే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన పిఏ రవి ఇద్దరు కూడా సూచనలతో నా క్రషర్ మీదకి ఇద్దరు రౌడీల్ని ఆత్మకూరు రాజేషు, డి శ్రావణ్ కుమార్ అని ఇద్దరు రౌడీ షీటర్లు తీసుకొని, కావల్లో ఎంతోమంది కెమెరామ్యాన్లు ఉన్నారు, ప్రతాప్ రెడ్డి కూడా కెమెరామ్యాన్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా వేరే ప్రాంతం వ్యక్తిని తీసుకొచ్చి ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కుర్రవాళ్ళని తీసుకొచ్చి క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించి కారులో ఇంకొక 5 మందిని తోడు పంపించి ఈ రోజున రౌడీల చేత నా క్వారీకి కత్తులతో, ఈరోజు నా క్వారీ మీదకి డ్రోన్ కెమెరా పేరుతో కత్తులతో రావాల్సినటువంటి అవసరం ఏముందని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఒక మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ప్రతి ఎవ్రీ 5 నిమిషాలకు ఒకసారి శ్రావణ్ కుమార్కి, ఆత్మకూరు రాజేష్కి, ఆయన కానీ ఆయన పిఏలు కానీ, అదేవిధంగా ఆయన దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ప్రతి 2 నిమిషాలకి వాళ్ళ ఇద్దరికి ఫోన్లు చేస్తూ ఆపరేటింగ్ చేస్తూ వచ్చినటువంటి వాళ్ళని కత్తులతో నరకండి అని చెప్పి ఈ రోజున ఒక భయానిక వాతావరణంలో ఈరోజు నన్ను తుదముట్టించాలనేటువంటి అహంకారంతో ఈరోజు నా క్వారీ మీదకి పంపిస్తే, నా క్వారీకి మీద పంపించినటువంటి వాళ్ళను మా అక్కడున్న స్టాఫ్ పట్టుకొని పోలీసు వారికి అప్పచెబితే అది దొంగ కేసు అని ఈరోజు ఒక ఆయన నెల్లూరు నుంచి వస్తాడు, ఇంకొక ఆయన వత్తాసు పలకడానికి వస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఒకరు ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచి మంత్రిగా పనిచేశాడు, ఇంకొక ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. కొన్ని వందల మంది విద్యార్థులకు పాఠాలు చెప్పేటువంటి వ్యక్తి. అంటే వాళ్ళ సంబంధించిన రౌడీ షీటర్లు, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు కత్తులతో మా క్వారీలోకి వచ్చి సంచరిస్తే, మా వాళ్ళు పట్టుకోవడానికి పోతే కత్తులతో దాడి చేస్తే, ఒక వ్యక్తికి భుజం జారిపోతే, ఒక వ్యక్తికి మోకాలు బొటన వేలు మీద కత్తి ఘాటు పడితే ఈరోజు అది వాళ్ళకి అన్యాయం అనిపించడం లేదు. ప్రైవేట్ ఆస్తులు జోలికి పోతే అన్యాయం అనిపించడం లేదు. వాళ్ళు ఎక్కడికైనా పోవటానికి లైసెన్స్ ఇచ్చినట్టుగా పోతే ఏముంది అనేటువంటి భాష మాట్లాడటం ఎంతవరకు సమంజసమని కావలి ప్రజానీకాన్ని అడుగుతున్నా. ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి వేణు ముందు దీన్ని ట్రూ అని నమ్ముతారుగా. అంటే ఇప్పుడు ఇది కూడా బ్లఫా అంతేలే, అంతవరకే. అవన్నీ పోలీసు వాళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళు నలుగురు నా మామిడి తోటలోకి వచ్చారు.